తెలంగాణలో ధరణి ప్లేస్ లో భూమాత పోర్టల్ రాబోతోంది. అతి త్వరలోనే భూమాత పోర్టల్ ని అందుబాటులోకి తెస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. దేశానికే రోల్ మోడల్ గా భూమాత ఉండబోతోంది అన్నారు పొంగులేటి. ధరణి సమస్యలకు చెక్ పెట్టేలాగా అందరికీ భద్రత కల్పిస్తూ భూమాత రాబోతున్నట్లుగా వెల్లడించారు. ధరణి మాడ్యూల్స్ అలాగే టెక్నికల్ ఇబ్బందులు లేకుండా భూమాత పోర్టల్ ని తీసుకురాబోతోంది రేవంత్ సర్కార్. ఇప్పటి వరకు ఒకసారి అప్లికేషన్ తిరస్కరణకి గురైతే అప్పీలేట్ అవకాశం లేకుండా సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉండేది. అయితే కొత్త చట్టంలో ఈ విధానానికి చెక్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ వ్యవస్థను కూడా ఆన్లైన్లోనే చేపట్టాలని భావిస్తున్నట్లుగా సమాచారం. మా ప్రతినిధి రేవన్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రేవన్, మరింత సరళతరం కాబోతోంది ఈ పోర్టల్ వచ్చిన తర్వాత అని కాంగ్రెస్ చెప్తోంది. అసలు ధరణిలో లేనిదేంటి, భూమాతలో ఉండబోతోంది ఏంటి?
ముఖ్యంగా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ధరణి పోర్టల్ ద్వారా చాలామంది రైతులైతే అనేక భూ సమస్యలు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. దీన్ని నివారించేందుకు ఎన్నికలు
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కూడా కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది. తాము అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ని రద్దు చేసి భూమాత అనే ఒక పోర్టల్ని కూడా తీసుకువస్తామని చెప్పారు. అందులో భాగంగానే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఇందులో భాగంగానే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి తిరుమలగిరి మండలాన్ని, అలాగే రంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి యాచారం మండలాన్ని, రెండు మండలాలను కూడా పైలట్గా తీసుకున్నారు. ఇక్కడ రెండు మండలాలు కూడా పెద్ద ఎత్తున భూ సమస్యలకు సంబంధించి అన్నింటిని కూడా క్షుణ్ణంగా అంటే పరిశీలిస్తూ అన్నింటిని కూడా సర్వే చేస్తున్నారు. ఇక్కడ పూర్తిగా పైలట్ ప్రాజెక్టుగా ప్రకటించినటువంటి రెండు మండలాల్లో అన్ని విషయాలు కూడా చర్చించి అన్ని విషయాలు కూడా ఏదైతే రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద దృష్టి కేంద్రీకరించారు. ఈ సమస్యల ఆధారంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా చాలా సరళీకృతం చేసేందుకు, దేశంలోనే రోల్ మోడల్గా నిలిచేందుకు భూమాత పోర్టల్ కూడా రూపొందిస్తామని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇప్పటికే ఈ రెండు మండలాల్లో ప్రత్యేకంగా మంత్రి పొంగులేటి ప్రత్యేకంగా దృష్టి సారించారు. అంటే డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారులను కూడా మండలానికి డిప్యూటీ చేసి అక్కడ జరుగుతున్నటువంటి పనులన్నింటినీ కూడా అంటే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ధరణి పోర్టల్ ద్వారా ఒకసారి ధరణి పోర్టల్లో ఉన్న తర్వాత కబ్జాలో ఉన్నప్పటికీ కూడా ధరణి పోర్టల్లో లేకపోతే పట్టా లేకపోవడం వంటి సమస్యలు కూడా తీవ్రంగా ఉన్నాయి. ఏదైనా అప్లై చేసుకున్న విషయం కూడా ధరణి పోర్టల్లో రైతులకైతే అందుబాటులో లేదు. ఇప్పటికే ప్రభుత్వం కొన్నింటిని అవకాశం కల్పించేప్పుడు కూడా చాలా విషయాల్లో రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి ఇబ్బందులు లేకుండా భూమాత పోర్టల్ను రైతులకు సరళీకృతంగా ఉండేటట్టు, చాలా అంటే ఎటువంటి అక్రమాలకు పారదర్శకంగా ఉండేటట్టు విధంగా చేస్తామని చెప్పి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. గత ప్రభుత్వం దాడిని తీసుకొచ్చి రైతుల జీవితాలతో చెలగాటమాడింది. ఇప్పటికే చాలామంది రైతులు కూడా నాశనం అయ్యాయని కూడా మంత్రి పొంగులేటి చెప్పారు. దీన్ని బట్టి రాష్ట్రంలోనే ఈ అంటే త్వరలో తీసుకురాబోతున్నటువంటి భూమాత పోర్టల్ అయితే దేశంలోనే రోల్ మోడల్గా మారుతుంది. రైతులకు అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. రైతు యొక్క భూ సమస్యలకు సంబంధించి రైతులు ఎదుర్కొన్న ప్రతి సమస్యకు కూడా ఇక్కడ పరిష్కారం ఉంటుందని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు.
Right.
దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఒక కమిటీ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఇటు ప్రతిపక్షానికి కూడా సంబంధించినటువంటి ఆ సూచనలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా ఈరోజు జరిగినటువంటి రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో చెప్పారు.
Yes.
అలాగే అన్ని వర్గాల నుంచి కూడా ప్రతి సూచన కూడా తీసుకొని రైతులకు అంటే సరళీకృతమైనటువంటి పారదర్శకంగా ఉండేలా ఈ భూమాత పోర్టల్ని అయితే రూపొందిస్తామని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్తున్నారు. రైతులు అయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ధరణి పోర్టల్ ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏళ్ల తరబడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినప్పుడు కూడా తమ పనులు కావడం లేదని చెప్పి కూడా ఈ రైతులు అయితే వాపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా తీసుకురానున్నటువంటి అంటే భూమాత పోర్టల్ కూడా తమకు అంటే ఈజీగా ఉండాలని చెప్పి రైతులు అయితే కోరుకున్నారు.
Right.
త్వరలో జనవరి ఆ ప్రాంతంలో ఈ కొత్తగా భూమాత పోర్టల్ అయితే తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు.
Right Revanth, thank you.